Singareni గుర్తింపు సంఘం ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఉత్తర తెలంగాణలో గోదావరి తీరంలోని 6 జిల్లాల పరిధిలో 11 ఏరియాల్లో ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. 13 కార్మిక సంఘాలు బరిలో ఉన్నాయి. ఈ సంస్థలో ఇప్పటి వరకు 6 పర్యాయాలు ఎన్నికలు జరగా వీటిలో అత్యధికంగా సిపిఐ అనుబంధ కార్మిక సంఘం ఏఐటీయూసీ 3 సార్లు, కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ ఓసారి, బీఆర్ఎస్ అనుబంధ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 2 సార్లు విజయం సాధించాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 4 ఏరియాల్లో 23 పోలింగ్ స్టేషన్లు, 4 కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. 7,476 మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. అటు మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలోని 31 పోలింగ్ కేంద్రాల్లో 14,985 మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అయితే ఏర్పాటు చేశారు. సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగనుండగా రాత్రి 7 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభం కాబోతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, ఏంటి పోలింగ్ అయితే స్టార్ట్ అయినట్టుగా తెలుస్తోంది. ఎస్, పోలింగ్ ఏ విధంగా కొనసాగుతోంది, ఏంటి అక్కడ పరిస్థితి?
ఎస్ జానకి, మనం చూడొచ్చు సింగరేణికి సంబంధించినటువంటి 6 జిల్లాల్లో గుర్తింపు సంఘం ట్రేడ్ యూనియన్లకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ అయితే ఉదయం 7 గంటల కంచి ప్రారంభమైంది. అయితే పోలింగ్ ప్రశాంతంగా మైన్స్ వద్ద మాత్రం ఉదయం 7 గంటల కంచి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు సింగరేణి కార్మికులు. దాదాపుగా మనం చూడొచ్చు 6 జిల్లాల్లో 11 ఏరియాల్లో దాదాపుగా 39,800 పైచిలకు కూడా కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అయితే సర్వం సిద్ధం చేశారు. ఇప్పటికే ఓట్లు వేసుకుంటున్న పరిస్థితి కాబడుతుంది. అయితే పూర్తిగా మనం చూడొచ్చు ఇక్కడ ఏదైతే ఉందో మనం ఒక ఇక్కడ ఒక దగ్గర ఉన్నా మనం చూడొచ్చు పూర్తిగా బ్యాలెట్కి సంబంధించినట్టు అంటే సీక్రెట్ ఓటింగ్ ఇదంతా కూడా బ్యాలెట్ సిస్టమ్ ద్వారా చేస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయి కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే సింగరేణికి సంబంధించిన అధికారులు కానీ అయితే ఆర్ఎల్సి అంటే వీళ్ళు కూడా పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు. ఆ పోలింగ్ బూత్ ప్రాంగణంలో మనం ఉన్నాం. ఇప్పటికే ఉన్నటువంటి 6 జిల్లాల్లో ఈ ప్రక్రియ ప్రారంభమైన పరిస్థితి కాబడుతుంది. ఉదయం రాత్రిపూట షిఫ్ట్కి వెళ్ళినటువంటి కార్మికులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటానికి అంటే బావుల దగ్గర ఆ బయటికి రాగానే వెంటనే తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఎలాంటి ఇబ్బందులు కూడా అంటే కార్మికులకి ఆ ఉద్యోగం అంటే ఈరోజు డ్యూటీ ఉన్నది, వాళ్ళు డ్యూటీ చేసుకుంటూ ఆ షిఫ్ట్ల వేజ్గా అటు డ్యూటీకి దిగినోళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవడం, అదేవిధంగా షిఫ్ట్లకి ఎవరైతే వెళ్తున్నారో మళ్ళీ వాళ్ళు తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా చేశారు. ఇప్పటికే మనం చూడొచ్చు ఆ 10 వరకు కూడా ఆ మొత్తం 6 జిల్లాల వ్యాప్తంగా కోల్ బెల్ట్ ఏరియాలో 38.64% పోలింగ్ అయినట్టుగా అధికారులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు. ఇప్పటికే ఇది కార్పొరేట్ ఆఫీస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సింగరేణి ప్రధాన కార్యాలయం తమ ఓటు హక్కును వినియోగించుకొని ఆ కార్మికులు ఏదైతే ఉందో వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. సీక్రెట్ బ్యాలెట్ సిస్టమ్ ద్వారా ఇదంతా కూడా పెట్టారు. ఆ పోలింగ్ బూత్ను కూడా మనం చూడొచ్చు పూర్తిగా. ఇక్కడ పోలింగ్ అధికారులు ఇటు సైడ్ కూర్చుంటే పోలింగ్ బూత్ అటువైపు పెట్టారు. సీక్రెట్ బ్యాలెట్ కాబట్టి ఖచ్చితంగా ఎవరు చూడకుండా తమ ఓటు హక్కు వినియోగించుకుంటానికైతే వెళ్తున్నట్టు దృశ్యం కూడా మనం చూడొచ్చు. విజువల్లో పూర్తిగా కూడా అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ప్రస్తుతానికైతే చేశారు. అయితే సింగరేణి వ్యాప్తంగా ఇదంతా కూడా పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి మనం చూసుకున్నట్టయితే ఏ ఏరియాలో ఎన్ని పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు, పూర్తిగా 6 జిల్లాల డేటా మన దగ్గర ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి మనం ఇప్పటికే చూసుకోవచ్చు. హైదరాబాద్ సంబంధించినట్టు ఆ సింగరేణి భవన్లో ఒక పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు. అదేవిధంగా కొత్తగూడెం కార్పొరేట్ ఏరియాలో 4 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా కొత్తగూడెం రుద్రంపూర్ ఏరియాలో 6 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇల్లందు ఏరియాలో 3 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. మణుగూరు ఏరియాలోని 7 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. రామగుండం ఏరియా 1లో 11 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. రామగుండం ఏరియా 2లో 6 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. రామగుండం ఏరియా 3లో 6 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా మనం చూడొచ్చు భూపాలపల్లి ఏరియాలో 9 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. బెల్లంపల్లి ఏరియాలో 5 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. మందమర్రి ఏరియాలో 11 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. శ్రీరాంపూర్ ఏరియాలో మొత్తం కూడా 15 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే 84 పోలింగ్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితిగా పడుతుంది. మొత్తం 11 ఏరియాలకు 84 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసి ఉదయం నుంచి కూడా ఈ ప్రక్రియ అయితే కొనసాగుతున్నట్టు పరిస్థితిగా పడుతుంది. పూర్తిగా కూడా మనం చూడొచ్చు 11 ఏరియాల్లో అన్ని యూనియన్లు కూడా తలపడుతున్నట్టు పరిస్థితిగా పడుతుంది. అంటే ప్రధాన పోటీ మాత్రం ఐఎన్టీయూసీ అదేవిధంగా ఏఐటీసీ మధ్యలో కొనసాగుతుంది. అయితే 11 ఏరియాల్లో ఈ మొత్తం కూడా అంటే 39,000 పైచిలుకున్న ఓట్లలో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళని గుర్తింపు సంఘంగా పరిగణనలో తీసుకుంటారు. అయితే ఏరియాల వారీగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే 11 ఏరియాల్లో కూడా పోటీ జరుగుతుంది. ఆ 11 ఏరియాలలో ఎవరైనా గెలవచ్చు. గెలిచినప్పుడు ఆ ప్రాంతంలో గెలిచిన వాళ్ళు అక్కడ ఆ ఏరియాకి మట్టికి మాత్రం వాళ్ళు అక్కడ సుప్రీం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తారు ఆ ఏరియాలో గెలిచిన వాళ్ళు. అంటే కొన్ని ఏరియాలు ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నాం 11 ఏరియాలు అని చెప్తున్నాం, 6 జిల్లాలు జరుగుతున్నటువంటి 11 ఏరియాల్లో కొన్ని ఏరియాలలో ఎవరైతే అక్కడ యూనియన్లు గెలుస్తారో అక్కడ ఆ ఏరియా మట్టికి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తారు. ఓవరాల్గా అన్ని కలుపుకొని పూర్తి స్థాయిలో ఓటింగ్ శాతం ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళని గుర్తింపు సంఘంగా ధృవీకరించినటువంటి పరిస్థితి పడుతుంది. ఇప్పటికే మనం చూడొచ్చు సాయంత్రం 5 వరకు కూడా పోలింగ్ ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. తమ షిఫ్ట్లు వేజ్గా అంటే కార్మికులకు ఎలాంటి ఇబ్బందులు జరుపుకుంటే ఏ షిఫ్ట్లో వెళ్ళినా సరే వాళ్ళు ఓటుకు వినియోగించుకునే విధంగా అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో 5 గంటలకు పోలింగ్ ముగిస్తుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పిన పరిస్థితి కాబట్టి పోలింగ్ ముగిసిన తర్వాత 7 గంటలకు కూడా పూర్తి స్థాయిలో 11
ఎస్, అంటే నవీన్, ఇప్పటి వరకు అయితే 38% అయితే ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్తున్న నేపథ్యంలో అంటే ఈవినింగ్ వరకు కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉందా? అందరూ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉందా? ఈసారి ఏమైనా ఓటింగ్ శాతం పెరిగే ఛాన్స్లు ఏమైనా కనిపిస్తున్నాయా? ప్రధానంగా ఎవరి మధ్య పోటీ నెలకొందని అనుకోవచ్చు అంటారు? అంటే టోటల్గా అక్కడ ఒక సర్వే అయితే నడుస్తూ ఉండొచ్చు, ఎవరికైతే ఎక్కువ సపోర్ట్ ఉంటుంది అనేది కూడా, అంటే ఎవరు గెలిచే అవకాశాలు ఉంది, అంటే ఎవరికి ఎక్కువగా మద్దతు లభించే అవకాశం ఉంది అనుకోవచ్చు అంటారు?
ఎస్, మనం చూడొచ్చు ఇటు ఐఎన్టీయూసీ అంటే ప్రభుత్వంలో ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అనుబంధ కార్మిక సంఘం ఐఎన్టీయూసీ, అదేవిధంగా సిపిఐకి అనుబంధ కార్మిక సంఘం ఉన్నటువంటి ఏఐటీసీ, ఈ రెండు కార్మిక సంఘాల మధ్య పోటీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కాబట్టి అయితే ఆ 6 గ్యారెంటీలతోటి ఐఎన్టీయూసీ అంటే కాంగ్రెస్ పార్టీ అనుబంధ కార్మిక సంఘం 6 గ్యారెంటీలతో అయితే ఆ కార్మికుల దగ్గరికి వచ్చినటువంటి పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో వాళ్ళు చూడొచ్చు కొత్త బావుల విషయంలో అయితే ఏంటి, మెడికల్కి సంబంధించినటువంటి విషయంలో, అదే కాకుండా పూర్తిగా ఇళ్ల స్థలాలకు సంబంధించి 20 లక్షల లోన్కు సంబంధించి, అంతేకాకుండా కార్మికులకు సంబంధించి ఏదైతే ఉందో పూర్తిగా మనం చూడొచ్చు. కార్మికులకు సంబంధించినటువంటి ఆ విద్యా వైద్యం ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే సిబిఎస్ సిలబస్ తోటి సింగరేణి పిల్లలు చదువుకునే విధంగా స్కూల్స్ తెప్పిస్తామని చెప్పేసి కూడా అదొక వాగ్దానం చేసినట్టు పరిస్థితి కాపాడుతుంది. పూర్తిగా వైద్యం కూడా కార్పొరేట్ స్థాయిలో ఏదైతే హైదరాబాద్లో జరుగుతున్నట్టు వైద్యాన్ని సింగరేణి ఏరియాలో కూడా జరిగే విధంగా సింగరేణి హాస్పిటల్స్లో దాన్ని పూర్తి స్థాయిలో మేము చేస్తామని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. అలాంటి సొంత ఇల్లు పథకం, ఇలాంటి పథకాలు మొత్తం 6 పథకాలతో అయితే ఐఎన్టీయూసీ వచ్చింది. అయితే గతంలో మనం చూడొచ్చు ఏఐటీసీ ఐఎన్టీయూసీ గుర్తింపు సంఘంలో గతంలో ఉన్న పరిస్థితి కాబడుతుంది. ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కాంచి టీబీజీ కేసు తమ గుర్తింపు సంఘం 10 సంవత్సరాలు ఉంది. అయితే ఈ 10 సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా కొత్త కొత్త బావులే కాదు, ఉద్యోగ అవకాశాలు కూడా రాని నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా టీబీజీ కేసునే టార్గెట్ చేశారు. అయితే వాస్తవానికి మనం చూసుకున్నట్టయితే మొదట టీబీజీ కేసు అంటే బీఆర్ఎస్ అనుబంధ కార్మిక సంఘం టీబీజీ కేసు పోటీ చేయట్లేదని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ పోటీ చేస్తామని చెప్పారు. కానీ ఓవరాల్ గా చూసుకున్నట్టయితే టీబీజీ కేసు కూడా పూర్తి స్థాయిలో చేతులు ఎత్తేసినట్టు పరిస్థితి పడుతుంది. ప్రజెంట్ ఏఐటీసీకి అంటే సిపిఐ అనుబంధ కార్మిక సంఘానికి అయితే ఇక్కడ మద్దతు తెలుపుతున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తిగా వాళ్ళు ఏజెంట్లు కూడా లేని పరిస్థితి మనం చూడొచ్చు. కొన్ని బూతులలో టీబీజీ కేసుకి పూర్తిగా వాళ్ళు ఏఐటీసీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు నిర్ణయించుకోవడం జరుగుతుంది. 6 జిల్లాల్లో కూడా ఎక్కువ కూడా ఏఐటీసీకి మద్దతు ఇస్తున్నారు. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ రెండు కార్మిక సంఘాలకే, ఇటు కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘం ఐఎన్టీయూసీ, అదేవిధంగా సిపిఐ అనుబంధ కార్మిక సంఘం ఏఐటీసీ, ఈ రెండు కార్మిక సంఘాల మధ్య తీవ్ర ఉత్కంఠ పోటీ కొనసాగుతున్నట్టు పరిస్థితిగా పడుతుంది. అయితే 7 గంటలకు ఈ ప్రక్రియ కూడా ఏదైతే ఉందో కౌంటింగ్ ప్రక్రియ కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా కౌంటింగ్ కూడా ఏర్పాట్లు చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. దాదాపుగా మనం చూడొచ్చు 650 మంది పోలింగ్ అధికారులను కూడా నిర్మించారు ఈ 6 జిల్లాల్లో. మొత్తం కూడా 84 పోలింగ్ బూత్లలో కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా. అయితే దీనికి సంబంధించి పోలింగ్ సంబంధించిన అధికారులు వీళ్ళు మళ్ళీ తర్వాతకి ఏదైతే కౌంటింగ్ సంబంధించిన సపరేట్ కూడా అధికారులు పెట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. దాదాపుగా వాళ్ళు ఒక 100 నుంచి 150 మందిని కూడా పోలింగ్ కౌంటింగ్ సంబంధించిన అధికారులను కూడా నిర్మించారు. 7 గంటల కంచి కూడా కౌంటింగ్ ప్రక్రియ ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. ఓవరాల్ గా మనం చూసుకున్నట్టయితే ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా పూర్తి స్థాయి రిజల్ట్ ఇస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్పినట్టు పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. పూర్తిగా మనం చూసుకున్నట్టయితే ఓటు హక్కు అనేది మనం చూడొచ్చు. సంపూర్ణంగా అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అయితే కార్మికులు ముందుకు వస్తున్నట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే సింగరేణి ఎన్నికలు అనేది జరగాల్సింది గత 2 సంవత్సరాల కింద జరగాలి.
Yes
పూర్తి స్థాయిలో గుర్తింపుకు సంబంధించిన ఎన్నికలు వాయిదా పడుకుంటూ వస్తున్న పరిస్థితి కాబట్టి నేపథ్యంలో కార్మికుల్లో కూడా ఒక ఉత్సాహం ఉన్న పరిస్థితి కాబడుతుంది. గతం నుంచి కూడా మనం చూడొచ్చు, గుర్తింపు సంఘాన్ని పూర్తి స్థాయిలో కూడా గతంలో గెలిచిన సంఘాలు కూడా ఏమి చేయని పరిస్థితి కాబడుతుంది. వాస్తవానికి ఈ 10 ఏళ్లలో కూడా కొత్త భావాలు ఊసులేదు.
yes
కార్మికుల సంఖ్య కూడా పూర్తిగా పడిపోయినట్టు పరిస్థితి కాబడుతుంది. గతంలో 50,000 మంది ఉంటే ఇప్పుడు 39,000 మందికి వచ్చినట్టు పరిస్థితి కాబడుతుంది.
right
ఏదైనా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏదైతే ఉందో దాని అనుబంధ కార్మిక సంఘానికి ఎక్కువ కూడా మొగ్గు చూసే అవకాశం అయితే ఇక్కడ కనపడుతున్న పరిస్థితి కనపడుతుంది. జానకి.
right Naveen, thanks for the update.